చిన్నగొట్టిగల్లు మండలం చిన్నగొట్టిగల్లు పంచాయతీ లంకిపల్లెవారిపల్లి గ్రామంలో ఈ నెల 8వ తేదీ నుంచి 19వ తేదీ వరకు వైభవంగా బాలగుర్రప్ప స్వామి వారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాలకు చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానిని చిన్నగొట్టిగల్ల మండల ఉమ్మడి పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు, ఆలయ కమిటీ పెద్దలు ఆహ్వానించారు. వీరి ఆహ్వానం మేరకు ఎమ్మెల్యే శనివారం సాయంత్రం బాలగుర్రప్ప స్వామి వారి ఆలయానికి చేరుకున్నారు. ఆలయానికి చేరుకున్న ఎమ్మెల్యే పులివర్తి నానికి మండల కార్యకర్తలు, నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. మేళతాళాలతో, మంగళ వాయిద్యాలతో మహిళలు, మంగళహారతులతో యువత తపాకాయలు కాలుస్తూ ఆలయ పూజారులు పూర్ణకుంభంతో పులివర్తి నానికి ఘనంగా స్వాగతం పలికారు. ఆలయ కమిటీ సభ్యులు పూజారితో పులివర్తి నానికి తలపాక చుట్టి కండువా కప్పి పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఎమ్మెల్యే ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆలయ పూజారి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి 5 కలశాలకు ప్రత్యేక కలశాలను అలంకరించి పూజలు నిర్వహించి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారని తెలియజేశారు.